రెండుదశాబ్ధాలుగా ఎప్పుడూ నమోదు కాని విధంగా కురిసిన వర్షానికి విజయవాడ నగరం వణికిపోయింది. శుక్రవారం రాత్రి కుండపోతగా కురుస్తున్న వర్షానికి నగరంలోని లోతట్టు ప్రాంతాలు, రహదారులు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. కొండచరియలు విరిగిపడి ఆరుగురు మృతి చెందారు. జాతీయ రహదారిపై వరద ముంచెత్తడంతో వాహనాలు నిలిచిపోయాయి.
విజయవాడలో వర్షం బీభత్సం సృష్టించింది. మొగల్రాజపురం సున్నపు బట్టీల సెంటర్ వద్ద కొండచర్యలు విరిగిపడి ఆరుగురు మృతి చెందారు. మరో నలుగురు గాయపడ్డారు. బండరాలు పడటంతో కొండల కింద రెండిళ్లు ధ్వంసమయ్యాయి. మరో మూడిళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. వారు ముందే ఖాళీ చేయడంతో ప్రాణాపాయం తప్పింది. కొండ ప్రాంత వాసులను పునరావాస కేంద్రాలకు తరలించారు. కొండ చర్యలు విరిగిపడటంతో ఇంద్రకీలాద్రిపై ఉన్న సమాచార కేంద్రం భవనం ధ్వంసమైంది. కొన్ని నిమిషాల ముందే ఉద్యోగులు కార్యాలయం నుంచి భోజనానికి వెళ్లడంతో ప్రాణాపాయం తప్పింది. ఘాట్ రోడ్డుపై రాకపోకలు నిలిపివేశారు. భక్తులను మరో మార్గం ద్వారా దర్శనాలకు అనుమతించారు. యనమల కుదురులో కొండ చర్యలు పడి 20 మేకలు, గొర్రెలు మృతి చెందాయి. కుండపోత వర్షానికి రోడ్లు జలమయం కావడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. వర్షపు నీటితో లోతట్టు ప్రాంతాలు తటాకాలను తలపిస్తున్నాయి. గత 20 ఏళ్ల చరిత్రలో ఎన్నడూ లేనంతగా కురిసిన వర్షానికి బెజవాడ నగరం బెంబేలెత్తిపోయింది. శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు దాదాపు 12.18 సెంటీమీటర్ల వర్షం కురిసింది. చిన్న వర్షానికే డ్రైన్లు పొంగే విజయవాడ కృష్ణమ్మ ముంచెత్తిందా అన్నట్లుగా మారింది. పాతబస్తీ, బందరు రోడ్డు, ఏలూరు రోడ్డు, జాతీయ రహదారి, ఆటోనగర్ సహా పలు కాలనీలు, శివారు ప్రాంతాలు జలమయమయ్యాయి. కార్లు, బస్సులు రహదారులపై నిలిచిన వరదలో చిక్కుకొని మొరాయించాయి. ద్విచక్ర వాహనదారుల అవస్థలు అన్నీ ఇన్ని కావు. అండర్ గ్రౌండ్ వంతెనలను వరద ముంచెత్తింది. రోడ్లపైకి వరద చేరింది. దాదాపు 3 అడుగుల లోతులో నీరు నిలిచింది. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. నివాసాల్లోకి వరద నీరు చేరింది. వన్ టౌన్ మొత్తం జలమయంగా మారింది. బస్టాండ్ ప్రాంతంలో రైల్వే అండర్ గ్రౌండ్ వంతెన దాదాపు 6-7 అడుగులు నిండిపోవడంతో బస్సులు తిరగలేదు. మధురానగర్ వంతెన వద్ద 5 అడుగుల మేర నీరు నిలిచిపోయింది. కృష్ణలంక అండర్ గ్రౌండ్ వంతెన వద్ద అదే పరిస్థితి. ఏలూరు రహదారిలో రామవరప్పాడు వద్ద జాతీయ రహదారిపై వరద ముంచెత్తడంతో రాకపోకలకు ఇబ్బంది కలిగింది. ఆటోనగర్ నుంచి బెంజి సర్కిల్ వరకు నీరు నిలిచింది. నిర్మలా కాన్వెంట్, పాలీక్లినిక్ రహదారి, 5వ number route, Eluru road, Bhavanipuram, Vidyadharapuram, Satyanarayanapuram తదితర ప్రాంతాలు జలమయమయ్యాయి. పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ సమీపంలో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై భారీగా వరద నిలిచింది. ఇంజన్లలోకి నీరు వెళ్లడంతో జాతీయ రహదారిపై ఆర్టీసీతో పాటు ట్రావెల్స్ బస్సులు, లారీలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. వాహనాలు సగం వరకు వరదలో మునిగాయి. భారీ క్రేన్ల సహాయంతో వాహనాలను తొలగించారు. నీటి ప్రవాహం అంతకంతకు పెరగడంతో భారీ మోటార్లతో నదిలోకి పంపింగ్ చేశారు. విజయవాడలోని పలు ప్రాంతాల్లో వీఎంసీ కమిషనర్ ధ్యానచంద్ర పర్యటించారు. బుడమేరు కాలువ నీటి మట్టం సాధారణం కంటే 15,000 క్యూసెక్కులు పెరిగిందన్నారు. ఈ కాలువకు ఆనుకుని నివసిస్తోన్న ప్రజలు పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని సూచించారు.